న్యూ కేటగిరీ విభాగానికి సమయం 20 నిమిషాలు. సారుగురు ఏడుగురు మాత్రమే ఉండాలా? చెర్నాకోళ్ళు నాలుగు మాత్రమే ఉపయోగించాలా? చెర్నాకోళ్ళ కామతో పడడం కానీ, కామ తిప్పి కొట్టడం కానీ, తోకలు టచ్ చేయడం కానీ చేయరాదు. కమిటీ నిర్వాహకులు పెద్దలు శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారి విజ్ఞప్తి మేరకు దేవస్థాన కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో దయచేసి దేవస్థాన కమిటీ వారు కూడా ఉంటే కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా, డయాస్ వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తోకలు పట్టినా కామ తిప్పి కొట్టినా అన్నగారి విజ్ఞప్తి మేరకు ఆ జతను ఎంతవరకు అయితే లాగింటాయో అంతవరకు క్రాస్ చేసి జతను బయటకు పంపించడం జరుగుతుందండి. ఓకేనా? నియమ నిబంధనలన్నీ సజావుగానే కొనసాగుతాయి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలాలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒంటి గంటకి నుంచి కంటిన్యూ ఉంటుందండి పోటీ. ఓకేనా? రైట్, తీసుకో. పెద్దలు శ్రీ డాక్టర్ చిన్నారెడ్డి గారు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతుంది. 1 గంటకు ఆ యొక్క ప్రదర్శన సిద్ధంగా ఉండాలండి. నెంబర్ 1, 1. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు జీసస్ ఆశీస్సులతో మెకానిక్ నల్లన్న గారు, పులికల్, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలండి. పులికల్ ఆశీస్సులతో మెకానిక్ నల్లన్న గారు, పులికల్ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ. 7, నెంబర్ 7, 7. పేరుగా నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా? గొల్లపల్లి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు. 9. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో శ్రీనాథ్ గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలండి. 5, నెంబర్ 5. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం. 6, నెంబర్ 6.
శ్రీ కాజా హుస్సేన్ గారు, ఫల్కందొడ్డి, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నవారు హుస్సేన్ గారు, ఫల్కందొడ్డి. 2, నెంబర్ 2. ఏడవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంక్ మీద దర్శక్ రెడ్డి గారు, కుక్కునూరు, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు. 8. శ్రీ ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్న వారు రంగమ్మ చిన్న నాగన్న గారి ఆశీస్సులతో భైరప్ప బుల్స్, సుంకన్న బ్రదర్స్, పంచలింగాల వారు. 11. తొమ్మిదో పేరుగా జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ బ్రదర్స్, సంగాల, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. 10, నెంబర్ 10. కాలస్వామి ఆశీస్సులతో మండి భైరవ కాలభైరవ జి జయరామరెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా. 4, నెంబర్ 4. నెంబర్ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం 3 అండి, నెంబర్ 3. మొట్టమొదటి జత శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో డివికేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1 గంటకు రెడీగా ఉండాలండి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి తెలంగాణ ప్రణాళిక సంఘం అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ చిన్నారెడ్డి గారు రావడం జరుగుతుంది. 1 గంటకు మొదటి జత వారు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, okay.